నమస్తే, welcome to our channel. C M Jaganmohan Reddy అధికారంలోకి వచ్చాక అక్రమాలు, హత్యలు పెరిగిపోయాయని ఎంత మొత్తుకున్నా కూడా ఏపీ ప్రజలు అర్థం చేసుకున్న పాపాన పోలేదు. కానీ ఇప్పుడు నిన్న జరిగిన విషయం ఏదైతే ఉందో దీని తర్వాత ఏపీ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించవలసిన టైం వచ్చింది. గతంలో Chandrababu హయాంలో ఉన్నప్పుడు కియా పరిశ్రమను తీసుకొచ్చారు. మరి Ys Jagan అధికారంలోకి వచ్చాక ఏపీ ప్రజలకు ఏం తీసుకొచ్చారు? డ్రగ్సా? మరి ఇదే మనిషికి ఇంకొకసారి అధికారం ఇస్తే ఏపీ ప్రజల గతి ఏంటి? ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
సో మధుసూదన్ రెడ్డి గారు, గతంలోనే ముంద్రా పోర్టులో డ్రగ్స్ పట్టుబడ్డప్పుడు లోకేష్ గారు మొత్తుకొని చెప్పారు. కానీ అప్పుడు ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. అప్పుడే ఒక సీరియస్ యాక్షన్ తీసుకుని ఉంటే ఇప్పుడు ఇంత భారీ సంఖ్యలో డ్రగ్స్ వచ్చి ఉండేది కాదేమో వైజాగ్ పోర్ట్కి. గతం నుంచి ప్రతిపక్షాలు చెప్తూనే ఉన్నాయి, కానీ ఏపీ ప్రజల మైండ్లో ఏముంది అన్న విషయం అయితే మనకు తెలియదు. మరి ఇప్పుడైతే మొత్తం బయటకు వచ్చేసింది. మరి వాళ్ళు కూడా ఆలోచించాల్సిన టైం వచ్చింది. గతంలో Chandrababu హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, మరి ఈ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అని. సో ఏం చెప్తారు మీరు, మీ అభిప్రాయం ఏంటి?
ప్రజలు ఏంటంటమ్మా, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విఘ్నులు. మీరేమో ఆంధ్రప్రదేశ్ ప్రజలను తక్కువ అంచనా వేయబడ్డా. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ ఒక మాట అన్నది. ఆ ఇందిరాగాంధీ అన్నటువంటి మాట మా నాన్నగారు చెప్తే నేను చిన్న అబ్బాయిని, ఆ పార్టీ పుట్టినప్పటికి నా వయసు ఐదేళ్ళు. అప్పట్లో ఓ ఆ బొమ్మలోడితో నాకా పోటీ అన్నదంట ఇందిరాగాంధీ. ఏమన్నది?
బొమ్మలోడితో నాక పోటీ,
ఆ రంగులు పూసుకొని బొమ్మలాట ఆడేవాడికి నాకు పోటీ అన్నదంట. అంత అహంకారి ఇందిరాగాంధీ. తెలుగోడు దెబ్బ కొడితే ఎట్టుంటుందని ఢిల్లీ అబ్బా అనిపించిండు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అప్పుడు దేశం అంతా ఎన్టీ రామారావు వైపు చూసింది. అమ్మా నీకు తెలియదు ఎన్టీ రామారావు గారి అటు వ్యవహారం, ఆయన రాముడు కృష్ణుడు వేషాలు వేసి, దుర్యోధనుడు మహాభారత సన్నివేశాలు, రామాయణ సన్నివేశాలు, శివుడు సన్నివేశాలు వేసి ప్రజల గుండెల్లో కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే ఎన్టీ రామారావు పడుతుండో, తెలుగు ప్రజల ఆరాధ్య దైవమ్మ, నువ్వు తక్కువ అంచనా వేయబాకని నాలాంటి తింగరోళ్ళు కొంతమంది చెప్పారు ఎన్టీ రా ఇందిరాగాంధీకి. లెక్క చేయలే. ఇందిరాగాంధీ చెప్పులు మర్చిపోతే ఏంది,
చెప్పులు మర్చిపోతే
చెప్పులు మర్చిపోతే చెప్పుల కోసం ఢిల్లీ నుంచి ఫ్లైట్ పంపించింది ఆ మనిషి. అటువంటి దుర్మార్గురాలు, అంత అహంకారి, అర్థమైందా? అప్పుడు తెలుగుడు దెబ్బ కొడితే ఢిల్లీ అబ్బా అన్నది. అందువల్ల తెలుగు ప్రజలను తక్కువ అంచనా వేయబాకండి. వాళ్ళకి తెలుసు ఓటు ఎక్కడ వేయాలా ఎట్టేయాలా అంతా తెలుసు. కాకపోతే ఏంటంటే పురాణాల్లో మనం చదువుకున్నాం, రాక్షసులు అని చదువుకున్నాం, చూడలా. ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తారు ఆంధ్ర ప్రజలు. ఈయన సంక్షేమ పథకాలు మాటున సంక్షేమ పథకాలు ఇచ్చి డబ్బులు ఇస్తే నన్నే ఆదరించి నాకే ఓట్లు వేస్తారని జగన్మోహన్ రెడ్డి ఆ డబ్బుల మాయలో ఉండవు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి బిజినెస్ మ్యాన్.
ఈ ఇతను ముఖ్యమంత్రి పదవికి అర్హుడు కాదు, అతనికి బిజినెస్ చేయడం తెలుసు. గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వందల కంపెనీలు సృష్టించినటువంటి సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి. ప్రజలు ఏమనుకున్నారు, ఇన్ని కంపెనీలు జగన్మోహన్ రెడ్డి తన యొక్క బిజినెస్ మైండ్తో సృష్టించిండు కదా, జగన్మోహన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి అయితే కంపెనీలు కోకొల్లలుగా వచ్చి పడతాయి అని భ్రమల్లో ఉన్నారు. ఇప్పుడు ఈ ఐదేళ్ళు ఈయన పరిపాలనా క్రమాన్ని చూసి ప్రజలు ఓటేస్తారు. ఈయనిచ్చిన డబ్బు ప్రజలదని, ఈయనిచ్చిన డబ్బు తాగుబోతులు మన డబ్బే, కరెంటు బిల్లుల రూపంలో మన కాడ వసూలు చేసిన డబ్బే, డీజిలు పెట్రోల్ రూపంలో మన దగ్గర వసూలు చేసిన డబ్బే, ట్యాక్సుల రూపంలో మన మీద బాదిన డబ్బే, ఇది అంతా సొమ్ము ప్రజలదే. ప్రజల సొమ్ముకి ధర్మకర్త మాత్రమే జగన్మోహన్ రెడ్డి. అది జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులు పెంచుకున్నాడే తప్ప, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఆస్తులు డబల్ ట్రిపుల్ అయిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు Sakshi paper, Sakshi media value addition ఎంత, ఈరోజు ఎంత, అర్థమవుతుందా? అందువల్ల ఏంటంటే రాజకీయాన్ని అడ్డం పెట్టుకొని తన సిమెంట్ పరిశ్రమ ఆస్తులు వాల్యూ పెంచుకున్నాడు, సిమెంట్ గనులు కేటాయించుకున్నాడు. ఒక ముఖ్యమంత్రిగా ఉండి తన సొంత కంపెనీలకి ఏ విధమైనటువంటి ప్రభుత్వ ప్రజల ఆస్తులు కేటాయించుకోకూడదమ్మా. మంత్రిమండలి బొత్స సత్యనారాయణ కూడా కొంత ల్యాండు ఆయన క్యాబినెట్ మంత్రిగా ఉండి ఆయన కంపెనీకి ల్యాండ్ కేటాయించుకున్నాడు, అది నేరమే చట్టబద్ధంగా. అందువల్ల ఏంటంటే ప్రజలు ఎన్ని ఆలోచిస్తూ ఉన్నారు. ఇవాళ ఎలక్టోరల్ బాండ్ల రూపంలో మేఘా కృష్ణారెడ్డి ఇచ్చిన డబ్బు ఎంత, అది లంచమే. తర్వాత ఒక కంపెనీకి నాలుగు వేల ఆరు వందల ఎకరాల భూమి కేటాయించున్నాడు, వాళ్ళు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో డబ్బులు ఇచ్చున్నారు. ఇవన్నీ ఏంటంటే ఒక పెద్ద అవినీతి అనేది బయటికి రాబోతుంది. గతంలో ఎట్టా పదకొండు cbi కేసులు, ఎనిమిది ఈడీ కేసులతో ఏ వన్ ముద్దాయిగా ఉన్నాడు. రేపు గవర్నమెంట్ మారితే ఎన్ని కేసులు పడతాయో కూడా ఎవరికి తెలియదు. ఇవాళ శాండ్లో పడతాయి, సిమెంట్ పరిశ్రమలో పడుతుంది, పులివెందుల పాలిమర్స్లో పడుతుంది, తర్వాత సిమెంట్ బ్యాగులు సప్లై ఉంది కదా గృహ నిర్మాణ శాఖ, అవకతవకలతో బయటకు వస్తుంది, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్లు అవకతవకల్లో బయటకు వస్తాయి, ఇరిగేషన్ డ్యాములు అవకతవకల్లో బయటకు వస్తాయి. ఇవన్నీ మళ్ళీ ఇంకొక చాలా కేసులు పడతాయి. ఆ కేసులు భయంతో జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ప్రజల కోసం కాదు, ఒక్కి ఒక్కా నుంచి చెప్పగలను. తనను తాను రక్షించుకోవడం కోసం ప్రజలను అడ్డం పెట్టుకొని, ప్రజాస్వామ్యాన్ని అడ్డం పెట్టుకొని తన రక్షణ కోసమే తప్ప ప్రజల కోసం కాదమ్మా. మీరు అడిగింది ఏంటంటే Chandrababu నాయుడు ఉంటే విదేశాల నుంచి కంపెనీలు వచ్చినాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే విదేశాల నుంచి డ్రగ్స్ దిగుమతి అవుతుండయి. అర్థమవుతుందా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మద్యపాన నిషేధం అని చెప్పి మద్యం వ్యాపారం చేసుకుంటుంటే ఏం చెప్పగలమమ్మా? ఆడవాళ్ళందరికీ చూసి ఆడవాళ్ళందరికీ తెలుసుగా, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం మద్యపాన నిషేధం అని చెప్పితే కాంగ్రెస్కి ప్రతిపక్ష పార్టీ లేదమ్మా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు సీట్లు, రెండు వందల తొంభై నాలుగు సీట్లలో కమ్యూనిస్టులతో కలుసుకొని పోయాడమ్మా. రెండు వందల తొంభై నాలుగు సీట్లలో ఇరవై ఆరు సీట్లు తీసేయమ్మా, మిగతా సీట్లన్నీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అనుబంధ పార్టీలు గెలిచినాయి. అంటే డిపాజిట్ లేకుండా కొట్టిండు ఎన్టీ రామారావు. ఆడవాళ్ళు సౌమ్యంగా ఉంటారు, మద్యపానం నిషేధం అని చెప్పి ఆడబిడ్డలందరినీ మోసం చేసిండు. వాళ్ళ భర్తలు మందు తాగుతారు, వాళ్ళ రక్తాన్ని తాగిండు. ఎలా వాళ్ళ లేవర్లు కిడ్నీలు చెడిపోయి ఒక దాచేపల్లి మండలంలో ఉండేటటువంటి వాళ్ళే నిన్న మా మిత్రుడు జర్నలిస్ట్ వాళ్ళ వాళ్ళ మామగారిని తీసుకొచ్చి నిమిషంలో పెట్టిండు. లివర్ తాగుబోటోటి లివర్లు చెడిపోయినాయి అంట. ఎన్ని లక్షలు అయిపోతాయి చూడండి. లివర్లు కిడ్నీలు మానవ ఆ రక్త మాంసాలతో వ్యాపారం చేసింది కాబట్టి దాచేపల్లి మండలంలో ఈ గనుల్లో పనిచేసేటువంటి కార్మికులు చాలామంది ఏంటంటే ఈ చీప్ లిక్కరు, ఈ Andhra gold, special status, president medal, boom boom beer ఇవన్నీ తాగి లివర్లు కిడ్నీలు చెడిపోయి ఉన్నాయమ్మా. అందువల్ల ఏంటంటే ఎంత గ్రహిస్తుర్రు. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చూసి కంపెనీలు రావమ్మా. మామూలుగా చట్టబద్ధ పాలన జరిగితే చట్టాల పట్ల వాళ్ళ పారిశ్రామికవేత్తల్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తుంటే ఎవరు వస్తారమ్మా? ఇవాళ అమర్ రాజా బ్యాటరీస్ ఉంది, బెదిరించినవా? వాళ్ళ పార్టీలోకి రాలేదని గల్లా జయదేవు, అసలు నీకు లొంగను, నాకు ఈ రాజకీయాలు వద్దని చెప్పి తెలంగాణలో పెట్టుకున్నాడు అమర్ రాజా బ్యాటరీ జడ్చర్ల కాడ పెట్టి. ఇలా అన్ని గ్రానైట్ కంపెనీల వాళ్ళందరిని బెదిరించి డబ్బులు వసూలు చేశారా? మైన్స్ వాళ్ళని బెదిరించి డబ్బులు వసూలు చేసేసారా? ఆ చీమకుర్తి గ్రానైట్ కాడైతే లారీలు పోతా ఉంటే అట్నే రోడ్డు మీద నిలబెట్టేవాళ్ళు, ఆర్టీఏ ఆఫీసులు అడ్డం పెట్టి డోమ్ అని పగిలేదు. ఆ దెబ్బకు భయపడి సిద్ధా రాఘవరావు గారు, ఒరే నాయనా వద్దురా నాయనా Chandrababu నీకు దండం నేను పోతానని చెప్పి సిద్ధా రాఘవరావు గారు పోయిండా లేదా? అప్పుడు బీద మస్తాన్ రావు అన్నాడు, ఆయనకి సీడ్ బిజినెస్ ఉంది, రొయ్యలు సీడ్ తయారు, బిఎంఆర్ ఫుడ్స్ అని ఉంటుంది నెల్లూరు జిల్లా రేగడిచెలికి దగ్గర. ఏం రా నువ్వు మా పార్టీలోకి వస్తావా లేకపోతే నీ కంపెనీ మూసేయమంటావా? వద్దు మహాప్రభు నేను వస్తున్నా నీ కప్పం కట్టుకుంటానంటే వైజాగ్ ఎలక్షన్ జరిగేటప్పుడు రెండు వందల యాభై కోట్లు మొత్తం బీద మస్తాన్ రావు చేత పెట్టించిండు అనమాట. బీద మస్తాన్ రావు నమస్కారం అయ్యా, వద్దు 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 నేను మీ పార్టీలోకి అట్టా పారిశ్రామికవేత్తలు ఎవరైతే రాజకీయ నాయకులుగా ఉండరో వాళ్ళందరినీ బెదిరించి జగన్మోహన్ రెడ్డి పార్టీలో జాయిన్ చేసుకున్నాడా లేదా? అందువల్ల ఏంటంటే నేను చెప్పగలిగేది గుర్తుపెట్టుకోండి. నారాయణని బెదిరించిండు, నువ్వు మా పార్టీలోకి వస్తావా రావా అని. నారాయణ స్కూల్ అధినేత, నారాయణ హాస్పిటల్ అధినేత ఉండు కదా, జైల్లో కూడా పెట్టిండుగా. ఎన్ని చిత్రహింసలు పెట్టినా కూడా నారాయణ భయపడిండా? నువ్వు ఎన్ని కేసులన్నా పెట్టుకోరా బాయ్, నేను రాను నీ పార్టీలోకి అన్నాడు. అందుకనే కదా అర్ధరాత్రి పోయి పోలీసులు పోయి వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్లో చొరబడి ఇమ్మబడ బెడ్ కింద కూడా చూశారు డబ్బులు ఏముండయని. ఎనభై మంది పోలీసులు విజయవాడ నుంచి పోయి పోలీసులను అడ్డం పెట్టుకుని.
అందరికీ వచ్చే డౌట్ కూడా ఏంటంటే సార్, ఇంత వేల కేజీల డ్రగ్స్ వచ్చింది కదా, సో ఇప్పుడు ఏదో ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి బయటకు వచ్చింది, లేదు అంటే గతంలో లాగే ఇది కూడా కనుమరుగైపోయేది. మరి ఇప్పుడు ఈ డ్రగ్స్ అంతా అసలు ఏం చేస్తున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తయారు చేసే బీర్లు కానీ మందు కానీ ఏదైతే ఉందో దాంట్లో వినియోగించే అవకాశం ఉందా? లేదు అంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి దాన్ని కూడా ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయాలనే ఆలోచన ఉందా అన్న డౌట్ కూడా వస్తుంది చాలామందికి.
చాలా తప్పమ్మ అది. నేను ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పరిధి రాష్ట్రం, సముద్రం ఉంటుంది కదా కోస్టల్ బెల్ట్, కోస్టల్ కానించి పది కిలోమీటర్ల దాకా సెంట్రల్ గవర్నమెంట్ది, జగన్మోహన్ రెడ్డి సంబంధం ఉండదు. మనం మీరు ఎప్పుడైనా బీచ్కి వెళ్ళండి, బీచ్ అలలు వస్తాయి కదా, అక్కడి నుంచి పది కిలోమీటర్ల దాకా సెంట్రల్ గవర్నమెంట్ పరిధి అది. ఈయనేం అడగబల్లే. అది ఆ జోన్ అంతా మెరైన్ కోస్టల్ రెగ్యులేటరీ జోన్ ఉంటుంది కదా, అలలు వచ్చే కానించి పది కిలోమీటర్ల దాకా ఉండే మొత్తం ఆ ఏరియా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది. వీళ్ళు అడగబడలే. ఆడ సెంట్రల్ కస్టమ్స్ అధికారులు ఉంటారు, ప్రతి పోర్ట్లో కస్టమ్స్ అధికారులు ఉంటారు. ఆ తర్వాత cbi వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, తర్వాత ఈడీ కూడా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అందువల్ల ఏంటంటే అది ముఖ్యమంత్రి ఎక్కడైనా గుజరాత్ తీరం కావచ్చు, మహారాష్ట్ర తీరం కావచ్చు, కర్ణాటక తీరం కావచ్చు, గోవా తీరం కానీ, ఈ తీరరేఖ మొత్తం కూడా కేరళ కానీ తమిళనాడు కానీ మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది, రాష్ట్ర గవర్నమెంట్ పరిధిలో ఉండదు. ఇదంతా చుమ్మా, నేనైతే నమ్మను. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది కాబట్టి cbi ఆఫీసర్లు పోవచ్చు. కావాలంటే మేనేజ్మెంట్ చేయడానికి ఒక్కరో ప్రయత్నం చేశారు, కుదరలా. ఎక్కడో బెజ్ బ్రెజిల్ ఎక్కడా, భారతదేశం ఎక్కడా, అది దక్షిణాఫ్రికా ఖండంలో మన కింద ఉంటుందమ్మా. దక్షిణాఫ్రికా ఖండంలో అది ఉంటుంది. ఇది అట్లాంటిక్ ఓషియన్ పసిఫిక్ ఓషియన్ మధ్యలో ఉంటుంది. అట్లాంటిక్ ఓషియన్ పసిఫిక్ ఓషియన్లో మనకి బ్రెజిల్ అనే దేశం ఉంటుంది. అక్కడి నుంచి యూరప్ ఖండం రావాలా, ఏది జర్మనీ రావాలా, జర్మనీ నుంచి హిందూ మహాసముద్రం దాటుకొని బంగాళాఖాతం బే ఆఫ్ బెంగాల్లో కలకత్తా పోర్టుకి చెన్నై పోర్టుకి సమాన దూరంలో ఉంటుంది. వంద అంటే ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లతోటే ఇది ఉంటుంది. ఇట్ట చెన్నై పోర్టు నుంచి ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఏడు పంతొమ్మిది వందల ముప్పై మూడు మధ్య కాలంలో ఈ పోర్టు నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి యూరోప్ దేశాలన్నీ దొంగలు కదా, ప్రపంచ దొంగలు అంటారు యూరోప్ దేశాలని. ఈ Italy, France, Portuguese, Dutch, Britain ఎంత వాళ్ళు ప్రపంచ దొంగలు. ప్రపంచంలో ఏడ సంపద ఉంటే ఆడబడి దోచుకు తినేటటువంటి దగులు బాజ్జీలు యూరోప్ సామ్రాజ్యం అంతా. వాళ్ళు ఏంటంటే ఐరన్ బాక్సైట్ అధికంగా ఉంటే అప్పుడు నిర్మించిన ఆ పోర్టుకు వచ్చిందమ్మ. ఆ పోర్టుకు వచ్చిందంటే గతంలో ముంద్రా పోర్టు ఉంది గుజరాత్లో, అక్కడికి ఆఫ్ఘనిస్తాన్ నుంచి హెరాయిన్ అనే ఒక డ్రగ్గు టాల్కమ్ పౌడర్ ముసుగులో విజయవాడ అడ్రస్కి వచ్చింది. తర్వాత ఇప్పుడేమొచ్చింది, దాదాపుగా ఈ సబ్స్టెన్సెస్ అన్నీ కూడా ఎల్ఎస్డి కానీ, చెరాస్ కానీ, తర్వాత మార్ఫిడిన్ కానీ ఇవన్నీ గుజరాత్లోనే ఉందమ్మా ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ ఆడిట్. ఆ దాంట్లో ఏముందో చూడాలా. తర్వాత ఏం చేయాలా, ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ బ్రాండ్లు ఉన్నాయి కదా, వాటిల్లో ఏమేమి సబ్స్టెన్సెస్ ఉంటే అది కూడా అనాలిసిస్ చేయాలమ్మా. ఈ డ్రగ్స్తో పాటు cbi అధికారులు నార్కోటిక్ డ్రగ్ డిపార్ట్మెంటు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్లో ఏమేమి సబ్స్టెన్సెస్ని కూడా బయటికి తీయాలా. తర్వాత ఆ లిక్కర్ తాగే శ్రామిక వర్గం ఏదైతే ఉందో వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ కూడా తీసేసి అనాలిసిస్ చేసి ఈ మూడు రిపోర్ట్లు పక్కన పెడితే తేట తెల్లమైపోద్ది. జగన్మోహన్ రెడ్డి లిక్కర్ డానా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రజాపాలకుడా, ప్రజా కంటకుడా అనేది తేలిపోద్ది. ఈ మూడు రిపోర్ట్లు బయటికి తీయాలి. ఏంది, నిన్న తిరిగిన కంటైన్లో ఏమేమి నార్కోటిక్ సబ్స్టెన్సెస్ ఉన్నాయి, తర్వాత ఆంధ్రప్రదేశ్ లిక్కర్ బ్రాండుల్లో ఏమేమి సబ్స్టెన్సెస్ ఉన్నాయి, తర్వాత ఇంకేం చేయాలమ్మా, ఆ లిక్కర్ సేవించేటటువంటి వాళ్ళు వాళ్ళ బ్లడ్ శాంపిల్ తీసుకొని కేంద్ర ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళ రంగంలోకి దిగి రిపోర్ట్లు తీయాలి. రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మకూడదు. ట్రిపుల్ ఆర్ ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నామ్మా రఘురామకృష్ణరాజు, ఆయన రిపోర్ట్లు టెస్ట్ చేపిస్తే నమ్మలా. ఆయన సెంట్రల్ గవర్నమెంట్కి కూడా ఇచ్చాడు కేంద్ర హోంశాఖకి. ఇప్పుడు రంగంలోకి దిగాలమ్మా, పిఎంఓ ఆఫీస్ రంగంలోకి దిగి ఈడీ cbi రంగంలోకి దిగితే అసలు ఈ మందులు మనకు రేపు ఛార్జ్ షీట్ బయటికి రాల. వాళ్ళు ఏమేమి రాశారో cbi ఆఫీసర్లు అదంతా జడ్జి ముందు ఛార్జ్ షీట్ పెడితే ఆ ఛార్జ్ షీట్ కాపీలు బయటకు వచ్చిన తర్వాత దీని గురించి వాళ్ళు రాసిన రిపోర్ట్ బేస్ చేసుకొని అప్పుడు మాట్లాడుకుందాం. నేను చెప్పేది ఏంటంటే ప్రజల ధన మన ఆరోగ్యాలతో ఎవడో ఆడుకున్న తీవ్రమైన నారమే కాల్చవతలు బారేయాలి. వాళ్ళని ఎవడైనా సరే షూట్ చేసి ఆ జైల్లో పెట్టకూడదమ్మా, కాల్చి కాల్చవతలు బారేయాలి. ఇటువంటి లంగా లత్తుకోరు పనులు చేసే ఏ రాజకీయ నాయకుడు అడ్డున్నా మన యోగి ఎట్ట కాల్చి అవతలు పాడేస్తున్నారు. కాల్చి అవతలు పారేస్తే దేశానికి పెట్టినా రాష్ట్రానికి పెట్టినా శని వదిలిపోద్ది అని మాత్రం నేను చెప్పగలను.